సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 25, 2025. Welcome to my channel. ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ అనేది భారీగా పెరిగిపోయింది. స్పెషల్ మండీలో చూస్తే 1000 బాక్సులు ప్లస్ ఉన్నాయి. ఈ మండీలో 500 ప్లస్ బాక్సులు ఉన్నాయి. పద్మావతిలో బండి ఇప్పుడే దిగుతుంది, 100 బాక్సులు ప్లస్లు ఉంటాయి. ఎస్ఎల్విలో 400 ప్లస్ బాక్సులు ఉంటాయి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ భారీగా టమాటా దిగుమతి అయ్యింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. 500 ప్లస్ బాక్సులు, 600 బాక్సులు దాకా ఉంటాయి. జేబీటీ 100 బాక్సులు ఇప్పుడే దిగుతున్నాయి, ప్లస్ బాక్సులు ఉండొచ్చు. మదీనాకి 30 బాక్సులు, 40 బాక్సులు ప్లస్ ఉంటాయి అంతే. తక్కువ 300 ప్లస్ బాక్సులు ఉండొచ్చు. మండికి 200 ప్లస్ బాక్సులు ఉన్నాయి. కేవీఆర్ మండికి 100, 120 బాక్సులు. కేవీఆర్ మండికి 1800 ప్లస్ బాక్సులు ఉంటాయి. పివిఎస్ మండికి రోడ్లో కూడా దింపేసినారు స్వామి. భారీగా వచ్చింది పివిఎస్ వెంకటేశ్వర మండికి కూడా. 15, 16 ప్లస్ ఉంటాయి. 1600 ప్లస్ ఉంటాయి వెంకటేశ్వర మండికి. పివిఎస్ మండి, పివిఎస్ మండికి 2000 పైనే ప్లస్ బాక్సులు ఉంటాయి. భారీగా వచ్చింది ఈరోజు టమాటా దిగుమతి. బండి ఒక బండి వచ్చింది. మండికి 600 ప్లస్ బాక్సులు ఉంటాయి. వర్మ మండికి 400 ప్లస్ బాక్సులు ఉంటాయి. మండికి ఒక 700 ప్లస్ బాక్సులు ఉన్నాయి. 300 ప్లస్ బాక్సులు. సిఎల్టీకి 200 బాక్సులు ప్లస్ బాక్సులు దాకా ఉన్నాయి. కేఏ మండికి 1000 ప్లస్ బాక్సులు దాకా ఉన్నాయి. కేకే మండికి 1000 ప్లస్ బాక్సులు దాకా వచ్చాయి. మొత్తానికి ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి డబుల్గా పెరిగింది, భారీగా పెరిగింది టమాటా స్టాక్ అనేది. రేట్లు ఏమాత్రం ఉంటాయి చూడాలి. నిన్నైతే సూపర్ టాప్ వచ్చి 280 రూపాయల దాకా అమ్మారు. ఈరోజు అమ్మకాలు ఏమాత్రం ఉంటాయి చూడాలి. మణికంఠ మండికి ఒక 40, 50 వచ్చాయి. కాయలు ఎక్కువ, ఎందుకంటే రాయపూర్ బండి కూడా ఒక బండి వచ్చింది. రేట్లు ఏమన్నా రాయపూర్ బండి అన్ని ఖాళీగా పెట్టేశారు. ఈ విధంగా రేట్లు అమ్మితే రైతులు కూలీలు రావు, గిట్టుబాటు ధరలు రావు. రైతులు చేతనగా అసలు టమాటాలు పెరగడమే వదిలేస్తారు రైతులు. ఈ టమాటా దిగుమతి రేట్లు అనేది భారీ దిగుమతి భారీ పెరిగింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి. నిన్నే 280 అయితే ఈరోజు ఏం రేట్లు ఉంటాయి? 200 లోపల ఉండొచ్చు అనుకుంటా నా అంచనా ప్రకారం. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. My channel నుంచి ముక్కన్న రమేష్ ఛానల్.